కావ్య హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని ఆఫీస్ కోసం ఆఫీస్కి వెళ్దామని ఎదురు చూస్తుంటుంది. ఆ సమయంలో అక్కడున్న అక్కడున్న అపర్ణ అంటుంది, ఏంటి నిన్ను ఆఫీస్కి వెళ్ళమన్నాను కదా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు వెంటనే కావ్య, లేదత్తయ్య గారు నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను, క్యాబ్ ఇంకా రాలేదు అని చెప్పేసి నెమ్మదిగా చెప్తూ ఉంటుంది. ఈ లోపల వెంటనే ధాన్యలక్ష్మి ఏమంటుందంటే, నీకు షేర్ ఆటోలో వెళ్ళడం అలవాటేగా, ఇంత ఆలోచిస్తున్నావేంటి, ఇప్పుడు కూడా షేర్ ఆటోలోనే పో అని అంటుంది. అనేసరికి ఒక్కసారిగా అపర్ణకు కోపం వచ్చి, కావ్య ఈ ఇంటికి ఈ వంశానికి మూడో తరానికి పెద్ద కోడలు, పెద్ద కోడలు షేర్ ఆటోల్లోనూ బస్సుల్లోనూ వెళ్ళడం కరెక్ట్ కాదు, అయినా ఎవరు ఎలా వెళ్ళాలో నాకు తెలుసు అని చెప్పి అపర్ణ తన సొంత కారు కావ్యకి ఇచ్చి డ్రైవర్ డ్రైవర్తో మాట్లాడి నువ్వు నా కారులో వెళ్ళు ఆఫీస్లో ఇవాళ మొదటి రోజు అని చెప్పేసి ఒక రకమైన బ్లెస్సింగ్ లాగా ఇస్తుంది అనమాట. మరొక వైపు ఆఫీస్లో అందరూ కూడా బొకేలు పట్టుకొని రెడీగా కూర్చుని ఉంటారు. అయితే రాజ్ అంటాడు, ఏంటి అందరు ఇవాళ బొకేలు పట్టుకున్నారు, ఎవరైనా స్పెషల్ క్లయింట్ వస్తున్నారా అని అడుగుతాడు. అడిగితే దానికి అందరూ కూడా స్పెషల్ క్లయింట్ కాదు సార్, మేడం వస్తున్నారు అని శృతి చెప్తుంది. మేడం ఎవరు అంటే అదిగోండి సార్ వచ్చేసారు అనగానే ఇమీడియట్గా కారులో నుంచి కావ్య దిగుతుంది. కావ్య దిగంగానే కావ్యను చూసిన రాజ్కి ఫ్యూజులు పైనంతక పైనే పోతాయి అనమాట. ఎందుకనంటే ఇక్కడ రాజ్ అడ్డుకోవడానికి కూడా లేదు. వాళ్ళ అమ్మ అపర్ణ ఆమోదం ఉంది, వాళ్ళ నాన్న వాళ్ళ బాబాయ్తో పాటుగా వాళ్ళ నానమ్మ అందరూ కూడా ఓకే చెప్పేస్తారు, ఒక ధాన్యలక్ష్మి అనామిక మినహాయించి. దాంతో ఇప్పుడు కావ్యను వెనక్కి తిరిగి పంపిద్దామన్నా కుదరనే కుదరదు. ఎందుకంటే అపర్ణే కార్ని డ్రైవర్ని ఇచ్చి మరీ పంపించింది. ఇక ఇక రాజుకి అసలు ఎలా ఉంటుందో ఆఫీస్లో, ఒక పక్కన శ్వేత, మరొక పక్కన మన కావ్య. నారీ నారీ నడుమున మురారి.